పనికి మాలిన కొడక్క, ఏమనుకుంటే కదరా నిన్ను లా చేసినావు నువ్వా? ఎట్లా పెడుతున్నావు 24 కోట్లు? మీ అమ్మ సొమ్మ, మీ అబ్బ సొమ్మ, నీ సొమ్మరలే. అంత ఈజీగా పెడితివే. రారా నా కొడక, ఈడ్చుకొస్తా, ఈడికొచ్చి మిషన్ చూపిస్తా. 15 ఏళ్ళ కింద పెట్టిన మిషన్ చూపిసుకొస్తారా నీకు? నువ్వు నా కొడక్క, నువ్వు నా గురించి మాట్లాడతావా? సిగ్గులే నా కొడుకు. ఎట్లా ఎట్లా తింటేవరా 9 కోట్లు బిల్లు చేసుకొని మాట్లాడతావు నువ్వు నా గురించే? ఆహా, నీకు ఏమనుకుంటున్నారు నువ్వు నన్ను? మెడి దెబ్బలు తింటావు, మెడి దెబ్బలు తింటావు. లే, ముచ్చుకోట గన్లు ఏం చేసినావురా నా కొడక నువ్వు ఈ తమ్ముళ్ళు? ఎవరబ్బ సొమ్మురా? గుంతలు పెట్టి లోపలికి దూరి మా మైనింగ్లన్నీ కొట్టి మాది నాగిరెడ్డిది కొట్టలే నువ్వా? కలి నోరు తెరచద్దు, ఇంటికాడ ఎగ్గిస్తా నా కొడక నిన్ను. పెద్ద పుట్టింగాడి ప్రెసిడెంట్ లే, నీ హిస్టరీ అంతా చెప్తారా నీకు? లే, నేను రికార్డింగ్ చూపిస్తా నా కొడక. ఇగో నీ భూములు, గవర్నమెంట్ భూములను నీ పేరుతో చేపించుకున్నావు లేదా చెప్. ఏ వస్తారా, ఇవన్నీ తీసుకొని వస్తా, మళ్ళీ అన్ని ఎంక్వైరీ పెట్టిస్తా. పనికి మాల నా కొడక్క, ఇంట్లో లేదో బంధువులే నా కొడుకని ఊరుకుంటే ఏమ్రా? ఆ రోడ్లో కళ్యాణదుర్గ ఎమ్మెల్యే రోడ్లు చేసినాడు పాపం ఆయన కాంట్రాక్టర్, నువ్వు కొట్లే? నువ్వు సాచాగాడు అనుకుంటున్నారు లే. ఏ IT ఇది నేను ఇప్పుడు బయటికి తీస్తా. నీ పక్కన IT అది ఉందే ఐటీఐ, వస్తా 4వ తేదీ 5వ తేదీ వచ్చింది అమ్మ, మీ గేట్లు గీట్లు అన్ని పలకొడతా, రికార్డు తీసుకొచ్చి పలకొడతా. ఏం రా రే, నువ్వు కూడా మాట్లాడతావురా నా కొడక్క? ఏమనుకుంటున్నావురా? ఏం పీకుతారా? నువ్వేం చేయలేవు నా కొడక. ఏమంటే ఆ తాడిపత్రి ఆ అనంతపురంలో తెలుగుదేశం వాళ్ళు ఏమబ్బా ఎందుకు ఊరుకుంటారు నాకు తెలియదు. ఏమన్నా కొందరు ఏమన్నా మ్యాచ్ ఫిక్సింగ్ ఉందా? నోరే తెరచడంలే. చంద్రబాబు నాయుడు అన్న నోరు తెరుస్తారు, ఎవరినన్నా నోరు తెరచడంలే. అంత ఏదో తాడిపత్రి కార్యకర్తలు నోరు తెరుస్తున్నారు. లే ఏంద్ర నీ కత్త? నువ్వు గుత్తి రోడ్లు ఏం చేసినావురా? శెట్టి గారిది 30 సెంట్లు కొట్లే, శెట్టి గారిది 30 సెంట్లు కొట్లే. లే ఏం సాచా నా కొడుకురా నువ్వు? ఏం సాచా నా కొడుకురా? ఆడ దీంట్లో లతంగ్లా షాప్ దగ్గర ఎందుకు వారి షాప్ అట్లే ఉంది?
వాడిని చైర్మన్ చేసి సుమారు అది కొడితే 4-5 కోట్లు కొడుతుంది. నేను చెప్తా చూడు నా కొడక, నీకు పోయినసారే నీకు టికెట్ వేయకుండా పోయినారు. ఎందుకు ఇచ్చినారు తెలుసారా నీకు? ఆయన పెద్ద ఆయన ఉండలే, పెద్దిరెడ్డి అన్న బంధుత్వం ఉంది, నీకు ఇచ్చినారు. సిగ్గులే, అన్నేళ్ళు పనిచేసి 23,000 ఓట్లతో ఓడిపోతావా? ఆ కొడక మేము తెలుగుదేశం మీ కాంగ్రెస్ మీ గవర్నమెంట్లో కూడా నా కొడక నేనే ఇక్కడ గెలిచినాం రా. ఒక్కసారి ఏదో ఓడిపోయాను, అది 6,500 ఓట్లతో ఓడిపోయినాం. తెలుగు వైఎస్ఆర్లోనే నేను గెలిచినారా? నువ్వు మా గురించి మాట్లాడతావా? మాట్లాడరా. నువ్వు గనక మొగోడివైతే నువ్వు మాట్లాడు. తెలుగుదేశం మీద కానీ, చంద్రబాబు నాయుడు గురించి కానీ, పవన్ కళ్యాణ్ గురించి కానీ, లోకేష్ గురించి కానీ నీ నోట్లో వచ్చిందనుకో ఏం కాదు, నేను కొడితే కూడా దిక్కులేరు రే, మళ్ళీ దిక్కి నేనే. ఎవడ్రా నీకు? ఆ శివరామరెడ్డి గారు ఉన్నాడా? లే నోరు మూసుకో నా కొడక్క, నేను ఇవన్నీ ఎంక్వైరీ పెట్టిస్తా. ఈ భూములు ఎవర్రా చెప్పురా? మీ నాయన ఇచ్చినాడా లేదా మీ తాత ఇచ్చినాడా? నువ్వు యాడ నుంచి వచ్చింది నాకు తెలియదు. లే మీ అమ్మ మా అక్కరా జూటూరు నుంచి వచ్చింది అమ్మ. తమా చేస్తారులే, కూయిరా ఈసారి కూయిరా, తెలుగుదేశం ఉంది కూర. నువ్వే కాదు నా కొడకల్లా అందరికీ చెప్తాను ఈ పొద్దు. మమ్మల్ని తిట్టినప్పుడు లేదురా నీ అమ్మ నా కొడక యాడికి పోయిండురా, ఇసుక అంత తోలరు కదా నీ అమ్మ నా కొడక యాడికి పోయిండు రా పొద్దు. నేను ఈ గవర్నమెంట్లో కూడా ఇసుక తోలితే నేను పట్టించే నా కొడుకు లాస్ట్కు పోలీస్ స్టేషన్ దగ్గర నిలబడినాడు రా. బుడబొక్కలు నా కొడక్క. లే నువ్వు ధర్మారం నుంచి తాడిపత్రి కూడా వెనక వేసినావు అంటే వాడికి వీనికి అవుతాయి. నేను ఇంతవరకు ధర్మారం నుంచి మాట్లాడలే, వాడు ఏమో మాట్లాడతాడు రా మమ్మల్ని, చిన్న పెద్ద లేకుండా మాట్లాడతాడు వయసులో. రే ధర్మారావుని కూడా చెప్తానా, నువ్వేమేం మాట్లాడిపోయినావురా? ఇంకా ఉంది లే ధర్మారం, మీ అమ్మ ఈడు ఉంది, మీ నాయన ఇంకా మర్చిపోలే. లే వెంకట్రామ్గా, లే వెంకట్రామ్గా, ఊరిపిస్తా నా కొడక నిన్ను. ఐటీఐది ఖచ్చితంగా నేను తీసుకుంటా, నువ్వు మీ అబ్బకు చెప్పుకోవాలా.
ఏమ్రా ఏమనుకుంటాను? యాష్ అంటే ఫ్లై యాష్. ఏం చేస్తారు నీకు ఫ్లై యాష్ గురించి? నాకేడ కబ్జా గిబ్జా లేవులే. ఏం చేస్తారు? మొత్తం పోగొట్టరే. నేను కేర్ కూడా చేయను. డబ్బులు నాకు ఆశ ఉన్నట్టు ఎంతో సంపాదించింది మీ మాదిరి. నా కొడక నీకుంది నాతో. నువ్వు తెలుగుదేశం వాళ్ళు ఎవరిని మాట్లాడినా, అయ్యా తెలుగుదేశం కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, నోరు తెరవండి అయ్యా, నోరు తెరవండి. చేదు కాకపోతే నోరు మూసుకొని ఉండండి. ఎందుకు అట్లున్నారు అందరూ? ఎందుకు అట్లున్నారు? అసలు నన్ను అడిగితే చంద్రబాబు నాయుడికి పాపం ఆయన విజనరీ, ఆయనకు వేరే కావట్లే. ఎట్లా ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నారు. నాకు కూడా అట్లే ఉంది. తాడిపత్రిలో నేను ముందుకు తీసుకోవాలి ఉంది. కానీ నేను మొదలు పెట్టినానంటే ఏమే ఆయన విజనరీ, ఊరుకుండే పరిస్థితి లేదు. ఆయన చంద్రబాబు నాయుడు కేవలం అభివృద్ధే. ఆయనకు కోపం లేదు, తాపం లేదు. ఎవరు ఏమన్నా ఏమని అనిపించుకోవడానికి రెడీగా ఉన్నారు. ఎందుకు? చేత కాక కాదు, చేత కాక కాదు. ఆయన విషనరీ ఒకటే, నేను ఎలా అయినా సరే నేనున్నంత వరకు ఈ ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకెళ్ళాలి. ఏంది ఆయన 24 గంటలు 360 రోజులు పనిచేస్తున్నాడు. ఆయన ఏమొకటే, ఎలా అయినా సరే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ముందుకుండాలనే ఉద్దేశంతోనే. ఆయనకి అన్నీ లేక కాదు, ఆయనకు కోపం ఉంది, తాపం ఉంది, రోషం ఉంది, అన్నీ ఉంది. అవన్నీ పక్కన పెట్టినాడు. నాకు ఉంది విజనరీ, కానీ నాకు ఈ రెండు కూడా ఉన్నాయి. తాపం ఉంది, రోషం ఉంది, కొట్టేది కూడా చేతనవుతుంది. మంచికి మంచి ఎంతవరకే. నోరు పారేసుకుంటావా నా కొడక? నువ్వు నోరు పారేసుకుంటావు లే, భద్రం నా కొడక. నువ్వు ప్రెసిడెంట్ అనుకుని ఏమని అనుకుంటానేమో. అయ్యా మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఇంకా వాళ్ళు మాట్లాడిస్తారు కదా, మీరా ఏడికి మాట్లాడిస్తారు కదా? యా ఊర్లో ఆ ఊర్లో ఇచ్చాక మనల్ని అందరూ సతాయించలే. ఎంత సతాయించినారు? మన కార్యకర్తలు నిరుత్సాహంగా ఉన్నారు. ముందుకు రండి నాయకులారా, ముందుకు రండి.